నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Telugu కథలు, teluguaudiostories. NeeMeedaNaku ధారావాహిక ఎపిసోడ్ 4. మీటింగ్స్ నువ్వు మేనేజ్ చేయి నభా, నేను వెళ్ళాలి. ఈసారి పెద్ద ఆయన కొంచెం గట్టిగానే పంతం పట్టాడు. గంట తర్వాత తన ఛాంబర్లోకి తొంగి చూసిన తన అసిస్టెంట్కి చెప్పాడు. ఆమె మెల్లగా లోపలికి వచ్చి తన బాస్ మొహం వైపు పరిశీలనగా చూసింది. అందమైన అతని మొహం కందగడ్డలా తయారైంది. నీట్గా ఉండే క్రాఫ్ట్ చెదిరిపోయింది. అసహనంగా అతని పిడికిళ్ళు మూసుకుని తెరుచుకుంటున్నాయి. టేబుల్కి ఆనుకుని నిలబడి శూన్యంలోకి చూస్తున్నాడు. అతని కళ్ళలో నిస్సహాయత, కోపం, బాధ ఒకదానితో ఒకటి పోటీ పడుతూ ప్రత్యక్షమయ్యాయి. ఆమెకి ఏదైనా చేసి వాటిని పోగొట్టి తిరిగి అతని కళ్ళలోకి నవ్వు తెప్పించాలని అనిపించింది. మామూలుగా చాలా సరదా అయిన మనిషి అతను. ఎంత ప్రెషర్ వచ్చినా తట్టుకుని నిలబడతాడు. మొహం మీద నవ్వు చెరగనివ్వడు. తను ప్లెజెంట్గా ఉంటే తన దగ్గర పనిచేసేవాళ్ళు కంఫర్టబుల్గా ఉంటారని అంటూ ఉంటాడతను. ఇప్పుడు ఆ మొహం పాలిపోయి ఉంది. ఆమె చకచక రూమ్కి ఆనుకుని ఉన్న చిన్న క్యూబికల్లోకి వెళ్ళింది. అక్కడ ఉంది కాఫీ మేకర్. వేడి కాఫీ చేసి తీసుకువచ్చింది. Boss, coffee with milk and sugar, కొంచెం రిలాక్స్ చేస్తుంది. చేతిని ముందుకు చాచి కాఫీ కప్ అందించింది. మౌనంగా అందుకున్నాడతను. 2 గుటకలు వేశాక కళ్ళు మూసుకుని బలంగా ఊపిరి పీల్చాడు. You are an angel sweetheart. నీ బాయ్ ఫ్రెండ్ అదృష్టవంతుడు నవ్వుతూ అన్నాడు. అతను నవ్వేసరికి ఆమె మనసు తేలికపడింది. అతను బాస్ కన్నా ఎక్కువ ఫ్రెండ్గా ప్రవర్తిస్తాడు. అందుకే స్టాఫ్ అందరికీ అతనంటే ఒక రకమైన హీరో వర్షిప్ ఉంది. తను అందుకు భిన్నమేమీ కాదు. అతనికి ఫ్యామిలీ లేకపోవడంతో స్టాఫ్ని అలా ట్రీట్ చేస్తాడేమో అనిపిస్తుంది ఆమెకి. ఈరోజు నాకు ప్రపోజ్ చేయబోతున్నాడని అనుమానంగా ఉంది బాస్, సంతోషాన్ని దాచుకోలేక ఎక్సైటింగ్గా చెప్పింది. రియలీ? పెళ్ళని సెలవు ఎక్కువ తీసుకుంటే ఊరుకోను. నువ్వు లేకపోతే నాకు అస్సలు పని జరగదు. హనీమూన్కి మన టూర్ ప్యాకేజ్ ఒకటి సెలెక్ట్ చేసుకో. నువ్వు సూపర్వైజ్ చేసినట్టు ఉంటుంది, at the same time enjoy చేసినట్టు కూడా ఉంటుంది నవ్వుతూ అన్నాడు. కొన్ని నిమిషాలైనా తన సమస్య నుంచి మనసు మళ్లించి వేరే విషయం మాట్లాడడం అతనికి రిలీఫ్గా ఉంది. అక్కడ కూడా నన్ను పని నుంచి రిలీవ్ చేయరా? నవ్వుతూ అడిగింది. అలా ఎలా కుదురుతుంది? నువ్వు గాడ్స్ అండ్ గిఫ్ట్వి. మీటింగ్స్ జాగ్రత్తగా కండక్ట్ చేయి. నేను వీడియో కాల్లో ఉంటాను సాధ్యమైనంత వరకు అని చెప్పి బయటికి నడిచాడు అతను. తన కప్ తనే క్లీన్ చేసి నీట్గా కౌంటర్కి ఉన్న స్టాండ్లో పెట్టడం మర్చిపోలేదు. పద్ధతి గల మనిషి అనుకుని తన పనిలో మునిగిపోయింది.
అప్పుడే లోపలికి వెళ్ళి పూర్తిగా 2 గంటలు కూడా కాకుండా బయటికి వచ్చిన తన బాస్ని చూసి ఆశ్చర్యపోయినా మాట్లాడకుండా కార్ తీశాడు వెంకీ. నీహార్ మనసంతా నలిగిపోయినట్టుగా ఉంది. చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమ లేదు. తాతయ్య క్రమశిక్షణ పేరుతో తనని ప్రతిరోజు కఠినమైన మాటలతో బాధ పెట్టేవాడు. తండ్రి మందుమత్తులో లేకపోతే గుండెలకి హత్తుకుని ఓదార్చి తనతో సరదా కబుర్లు చెప్పేవాడు. ఆ అదృష్టం కూడా 13 ఏళ్లకే దూరమైంది. ఎస్టేట్ బాధ్యతలు చూస్తూ ఉన్నంతకాలం పంజరంలో చిలకలా అనిపించేది జీవితం. అన్నీ వదులుకుని వచ్చాక స్వేచ్ఛలో ఉన్న ఆనందం అర్థమైంది అతనికి. అందుకే తనకి ఎలాంటి బంధాలు వద్దు, తను ఒంటరిగానే ఉండదలుచుకున్నాడు. తన కంటబడిన అందమైన ఇద్దరు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళైపోయాయి తన అన్నదమ్ములతోనే. ఇక వేరే అమ్మాయి ఛాన్సే లేదు. నవ్వుకున్నాడు చిన్నగా కిటికీలో నుంచి బయటికి చూస్తూ. కార్ అతని తాతయ్య హరిశ్చంద్రవర్మ మ్యాన్షన్ వైపు పరుగులు తీస్తోంది. 2 గంటల తర్వాత అక్కడికి చేరుకున్నాడు. ఓకే నభా, ఇక మీటింగ్స్ నువ్వు చూసుకో, సాయంత్రం కాల్ చేస్తాను. All the best for your proposal. చిన్నగా నవ్వి వీడియో కాల్ కట్ చేసి కార్ దిగాడు. ఒకసారి ఆ విశాలమైన మ్యాన్షన్ వైపు తలెత్తి చూశాడతను. ఎన్నెన్నో జ్ఞాపకాలు, కొన్ని మధురమైనవి, ఎక్కువ చేదు జ్ఞాపకాలే. బాస్, బాగానే ఉన్నారా? అడిగాడు వెంకీ. వెంకీకి చాలా విషయాలు తెలుసు. అతని పర్సనల్ బాడీగార్డ్గా చాలానే చూశాడు నీహార్ జీవితాన్ని. ఈ మ్యాన్షన్తో తెగతెంపులు చేసుకోవడం, కేవలం తన బట్టలు, పుస్తకాలు, తల్లిదండ్రుల జ్ఞాపకాలతో బయటికి రావడం తనకి ఇంకా గుర్తు. ఆ రోజు ఆ మ్యాన్షన్ నుంచి అతనితో బయటికి వచ్చిన వాళ్ళు ఇద్దరు. అతన్ని చిన్నప్పుడు ఎత్తుకుని పెంచిన దాది, అనుక్షణం నీడలా వెన్నంటి ఉన్న వెంకీ. దాది ఇప్పుడు ఊర్లో నిహార్ తండ్రి మ్యాన్షన్లో ఉంటుంది. అక్కడ ఆ మ్యాన్షన్ని బాగుచేసే పనులు జరుగుతున్నాయి. ఇక పూర్తిగా వచ్చింది. నెలకొకసారి వెళ్తాడు నిహార్ అక్కడికి. సుతిమెత్తగా తలుపు వేయడంతో ఆలోచనల నుంచి బయటపడ్డాడు వెంకీ. బాగానే ఉన్నానన్నట్టుగా చిన్నగా తల ఊపి లోపలికి నడిచాడు నిహార్. అతను డైరెక్ట్గా తన తాతయ్య గదికి నడిచాడు. లోపల ఉన్న వాళ్ళని చూడగానే ఆశ్చర్యంగా కనుబొమ్మలు ముడివేశాడు. తన బాబాయ్ వరుస అయిన శంకరం, తన మేనమామ ధనుష్ కోటి, అతని కొడుకు దీపాంకుర్, ఫ్యామిలీ డాక్టర్, లాయర్ కూడా ఉండడం అతనికి అనుమానాన్ని తెప్పించింది. ఏం జరుగుతోంది? అడిగాడు సీరియస్గా తాతయ్య కళ్ళలోకి చూసి. నిజంగానే తన తాతయ్యకి అస్సలు ఆరోగ్యం బాగాలేదని చూడగానే అర్థమైంది అతనికి. ఆయన నిండు విగ్రహం ఇప్పుడు చిక్కి శల్యమై ఉంది. ఎదుటి వ్యక్తిని అంచనా వేసే తీక్షణమైన ఆయన కళ్ళు ఇప్పుడు లోతుకుపోయి రెండు చిన్ని గుంటల్లా ఉన్నాయి. నీహార్ మనసు పిండినట్టయింది. గిల్టీగా ఫీల్ అయ్యాడతను. రా నీహార్, నీకోసమే ఈ మీటింగ్.
ఎప్పుడూ కంగుమంటూ వినిపించే ఆ కంఠం ఇప్పుడు బావిలో నుంచి వస్తున్నట్టుగా పీలగా నీరసంగా ఉంది. ఇక ఆగలేకపోయాడతను. ఆయన మంచం దగ్గరికి వెళ్ళి ఆయన పక్కన కూర్చుని ఆయన చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. ఎంత కాదన్నా తన ఎదుగుదలకి ఆయన కూడా కారణమే. నాకు లంగ్ క్యాన్సర్ 3వ స్టేజ్ అని డాక్టర్స్ నిర్ధారించారు, ఆయాసపడుతూ చెప్పాడాయన. నీహార్ తలెత్తి డాక్టర్ వైపు చూశాడు. ఆయన చిన్నగా తల ఊపాడు. చిన్నప్పుడు తన కాలు విరిగితే ఎత్తుకుని హాస్పిటల్కి పరుగు తీసిన డాక్టర్ శివం అంకుల్ తనకి ఎప్పుడూ శివం అంకులే. నాకు ఇప్పుడు ఒక సమస్య వచ్చి పడింది. అది మీలో ఎవ్వరు పరిష్కరిస్తే వాళ్ళకి ఈ ఆస్తి దక్కుతుంది, లేదా అనాథ శరణాలయాలకి రాసేస్తాను చెప్పాడాయన. ఠక్కున లేచి నిలబడ్డాడు నీహార్. నిప్పును ముట్టుకున్నట్టుగా ఆయన మంచానికి దూరం జరిగాడు. మీరు మారరా ఈ జన్మకి? కోపాన్ని అదుపు చేసుకోవడానికి ప్రయత్నిస్తూ అడిగాడు తీవ్రంగా. నీహార్, మందలింపుగా వారించాడు డాక్టర్ శివం. అవునంకుల్, సమస్య వచ్చింది పరిష్కరించమని ప్రేమతో అడిగితే చేస్తారెవరైనా. ఇలా కుక్కకి బిస్కెట్ వేసినట్టు ఆస్తి ఎరగా వేస్తే ఎవరొస్తారు అని వెనక్కి తిరిగి విసురుగా బయటికి వెళ్ళబోయాడు. విషయం పూర్తిగా విను నీహార్, ఆయన చెప్పిన విధానం తప్పేమో కానీ సమస్య ఉంది, ఖచ్చితమైన కంఠంతో అతన్ని ఆపాడు లాయర్ దామోదర్. ఇక పూర్తిగా వినక తప్పదని అర్థమైంది అతనికి. తన సోకాల్డ్ చుట్టాలు ఈ ఆస్తి కోసమే ఇక్కడ వాలారని కూడా అర్థమైంది. అతను బలంగా ఊపిరి పీల్చుకున్నాడు. త్వరగా పూర్తి చేయండి, నేను చాలా బిజీగా ఉన్నాను, ఫార్మల్గా అన్నాడు నీహార్. అతని బాల్యమంతా ఎంత వ్యధాభరితంగా గడిచిందో ఆ గదిలో ప్రతి ఒక్కరికి తెలుసు, ఒక్క హరిశ్చంద్ర ప్రసాద్కి తప్ప. ఆయనకి తెలిసినా తెలియనట్టుగా ఉంటాడేమోనని ఆ డాక్టర్ లాయర్ల ఉద్దేశం. ఆయన మౌనంగా లాయర్ వైపు చూశాడు. ఆయన చిన్నగా తల ఊపి తన ఫైల్లో నుంచి ఒక కవర్ని బయటికి తీసి నీహార్కి అందించాడు. మిగిలిన అందరూ అతని వైపు ఆసక్తిగా చూస్తున్నారు. అతను మెల్లగా ఆ కవర్ని అందుకుని అందులో నుంచి ఒక పల్చని కాగితాన్ని బయటికి తీసి ఓపెన్ చేసి చూశాడు. అది ఒక ఉత్తరంగా గుర్తించాడు. హరిశ్చంద్ర, నువ్వు చేసిన తప్పుకి ఒక రూపం వచ్చి నిలబడింది. నీ అహంకారంతో, డబ్బు ఉందన్న మదంతో నువ్వు చేసిన మోసం ఒక పాప రూపంలో పెరిగి పెద్దదైంది. నీ కూతురు నీ అండ అవసరం లేకుండానే తన కాళ్ల మీద తాను నిలబడి ఒక మంచి వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఆమెకి ఒక పాప, అంటే నీ మనవరాలు. నీ బుద్ధులు రాలేదు నీ కూతురికి. అందుకే దేవుడికి ప్రియమై త్వరగా వెళ్ళిపోయింది. నీ మనవరాలికి నీ ఉనికి ఉన్నట్టుగా కూడా తెలీదు. ఇప్పుడు ఇన్నేళ్ల తర్వాత ఈ విషయం ఎందుకు చెప్తున్నానో తెలుసా?
నువ్వు మృత్యువుకి రోజురోజుకు దగ్గరవుతున్నావని తెలిసింది. నీ పాపం నీకు తెలియాలి. నువ్వు ఎన్నడూ చూడని మనవరాలు ఎలా ఉంటుందో ఊహించుకుంటూ గడుపు. చాలా అందమైనది నీ మనవరాలు, కానీ నువ్వు చూడలేవు. తన జీవితాన్ని ఒంటి చేత్తో ఈదుకుంటూ వస్తోంది. నీ ఆసరా, నీ ఆస్తి అవసరం లేకుండా. నువ్వు మాకు అవసరం లేదు హరిశ్చంద్రవర్మ. నీ డబ్బు పరపతి నీ మనవరాలికి అవసరం లేదు. మృత్యుదేవత కౌగిలిలోకి వెళ్లే వరకు ఎవరే ఉంటుందా నీ మనవరాలు అని ఆలోచించుకో. బ్రతుకు ఎలా బ్రతికినా చావు ప్రశాంతంగా ఉండాలంటారు. భయంకరమైన వ్యాధి నిన్ను కబళించబోతోందని తెలిసింది. అందుకే ఈ వార్త నీకు చెప్పాలని అనిపించింది. ఇది నేను నీకు వేసే శిక్ష. నీకు ఏమీ కాని నేను. చదువుతున్న నిహార్ కళ్ళలో తాతయ్య పట్ల అపనమ్మకం, అసహ్యం, ఛీత్కారం కనిపించాయి. నా మనవరాలిని వెతికి పట్టుకోవాలి. మీలో ఎవరు ముందు తీసుకువస్తే వాళ్ళకి ఈ ఆస్తి చెప్పాడు. ఆల్ the best అక్కడ వాళ్ళకి చెప్పి విసురుగా బయటికి నడిచాడు నిహార్. అతని రక్తం మరిగిపోతోంది. మనవరాలు, ఆ పెద్దాయన కూతురి కూతురు, తాను వెతికి తీసుకురావాలా? ఇంపాసిబుల్. తర్వాత ఏం జరిగింది? నిహార్ ఈ సవాల్ని ఒప్పుకుంటాడా? ఆస్తి కోసం కాకపోయినా పెద్దాయన మీద కన్సర్న్తో ఒప్పుకుంటాడా? తెలుసుకోవాలంటే తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.